ముంబైలో ఓ యాక్టింగ్ కోచ్ ఆర్య స్టూడియో యజమాని రోహిత్ ఆర్యను పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. ఇతనికి అప్సర్ మీడియా ఎంటర్టైన్మెంట్ అనే సంస్థ ఉంది. అయితే థర్స్డే అనే సినిమా కోసం చిన్నపిల్లలు కావాలి, తానే యాక్టింగ్ లో శిక్షణ ఇచ్చి సినిమా ఛాన్స్ ఇప్పిస్తానని ప్రచారం చేశాడు. అంతకుముందే ఇతనికి కొంత మంచి పేరు కూడా ఉండడంతో నటన మీద ఆసక్తి ఉన్న పిల్లలను తల్లిదండ్రులు ఉదయం తీసుకొచ్చారు. దాదాపు పదిహేడు మందిని హాల్లో కూర్చోబెట్టాడు రోహిత్. ఒక వృద్ధురాలు కూడా సినిమా ఛాన్స్ కోసం వచ్చిన వారిలో ఉన్నారు. వారందరికీ ఆడిషన్ చేస్తానని గదిలోకి తీసుకెళ్లాడు. అయితే లంచ్ సమయానికి కూడా పిల్లల కిందకి రాలేదు. ఆ తర్వాత కొంతమంది ఆర్యా గదికి వెళ్ళగా వారిని కలిసేందుకు ఒప్పుకోలేదు. అప్పుడే ఓ విషయం చెప్పాడు. తాను పిల్లలను బందీలుగా చేశానని చెప్పాడు. తనకు ప్రభుత్వం నుంచి రెండు కోట్లకు పైగా బిల్లులు రావాలి, అవి చెల్లిస్తేనే వదిలిపెడతానని చెప్పాడు. దీంతో పోలీసులకు తల్లిదండ్రులు ఫోన్ చేశారు. ఆ వెంటనే అక్కడున్న స్థానిక పోలీసులు వచ్చారు. ఒక ఎస్ఐ కానిస్టేబుల్ తో కలిసి ఆర్యా ఉన్న గదికెళ్లారు. కానీ లాక్ చేసింది. బయట నుంచి పోలీసులు ఎంత బ్రతిమలాడినా కూడా ఆర్యా తలుపు తీయలేదు. దీంతో ఈ వార్త కాస్త వైరల్ గా మారింది. కమాండర్స్ కూడా చేరారు. ఆర్యా గదిని చుట్టుముట్టారు. ఆ ప్రాంతం మొత్తం పోలీసులు చుట్టుముట్టేశారు. అయితే అప్పుడే తుపాకీ చప్పుళ్లు వినిపించాయి. అంటే బయట ఉన్న పిల్లల తల్లిదండ్రులు ఒక్కసారిగా ఆ తుపాకీ చప్పుళ్లు విని వణికిపోయారు. పోలీసు ఉన్నతాధికారులు పరుగున పైకెళ్లారు. వారికి తోడుగా కమాండర్లు కూడా వెళ్లారు. కానీ దగ్గర నుంచి రోహిత్ ను ఎస్ఐ అమోల్ కాల్ చేసినట్లు ఆ తర్వాత గుర్తించారు. ఆ వెంటనే పిల్లలను వృద్ధురాలను ఇంటికి పంపించారు. పిల్లలను బందీలుగా పట్టుకున్న రోహిత్ ను పోలీసులు ఎన్కౌంటర్ చేశారని ప్రకటించారు. అంతేకాదు ఎస్ఐని ఉన్నతాధికారులు పొగిడారు. నెటిజన్లు కూడా పోలీసుల వైపు మాట్లాడారు. మంచి పని చేశారని చెప్పారు. కానీ కథ ఇక్కడితోనే మొదలైంది. ఇది ఫేక్ ఎన్కౌంటర్, ప్రభుత్వమే కావాలని చంపించింది. ఆర్య నేరస్తుడు కాదు, అతనేమి పిల్లలను చంపేంత మూర్ఖుడు కాదు. తనకు ఓ కొడుకున్నాడు, లక్షలాది మంది పేద విద్యార్థుల కోసం పనిచేశాడు. ఇది పక్కా ఫేక్ ఎన్కౌంటర్ అని సామాజిక కార్యకర్త, ప్రముఖ అడ్వకేట్ అయిన సత్పతే ఆరోపించారు. బాంబే హైకోర్టులో స్వతంత్ర సంస్థతో దర్యాప్తు చేయాలని రిట్ పిటిషన్ దాఖలు చేశారు ఆయన. అంతేకాదు సత్పతే సుప్రీంకోర్టు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులకు లేఖలు కూడా రాశారు. డీజీపీ, సిబిఐకి సైతం ఇది ఫేక్ ఎన్కౌంటర్, మహారాష్ట్ర ప్రభుత్వం పాలనలోని లోపాలను కవర్ చేసుకునేందుకు, తమ తప్పులను కప్పిపుచ్చుకునేందుకు అమాయకుడైన రోహిత్ ను చంపారని సత్పతే ఆరోపించారు. దీంతో వివాదం పెద్దదైంది. రోహిత్ ను చంపిన ఎస్ఐ పై కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఎవరో చెబితే కాల్చి చంపాడనేది ఆరోపణ. అయితే తాను మాత్రం రోహిత్ ను కూల్ చేసేందుకు ప్రయత్నించాను అని ఎస్ఐ అమోల్ చెబుతున్నాడు. అతని చేతిలో తుపాకీ ఉంది, నా వైపు కూడా గురిపెట్టాడు. తాను ఆలస్యం చేసినా తొందరపడ్డా కూడా ఏదో జరుగుతుందనుకున్నాను. నా ఆత్మరక్షణతో పాటు పిల్లల ప్రాణాలు కాపాడేందుకు కాల్చి చంపాను. రెండు గంటల బ్రతిమలాడినా వినలేదు. అతని డిమాండ్స్ నెరవేరుస్తామన్నా కూడా వినలేదన్నాడు. కానీ అతని డిమాండ్స్ నెరవేర్చడానికి నీ దగ్గర అసలు ఏం పవర్ ఉంది? అతనికి రెండు కోట్లకు పైగా బిల్లులు ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది. రెవెన్యూ అధికారులు, ప్రభుత్వ పెద్దలు స్పందించాలి. మీరెందుకు చెప్పారు, మీరెందుకు కాల్చి చంపారంటే ఎస్ఐ నీళ్లు నమిలాడు. అంతేకాదు అసలు ఎస్ఐ తుపాకీ నుంచే బుల్లెట్ వచ్చిందా, మరో తుపాకీ నుంచా అనేది కూడా విచారణ చేస్తున్నామని పోలీసులు చెబుతున్నారు. దీంతో గందరగోళం మొదలైంది. ఇకపోతే ఈ రోహిత్ the Gujarat లోని ఆనంద్ పట్టణం, తర్వాత పూణేలో కొన్నాళ్ల పాటున్నాడు. ఆ తర్వాత భార్య పదేళ్ల కొడుకుతో కలిసి ముంబై వచ్చి యాక్టింగ్ స్కూల్, స్టూడియో ఏర్పాటు చేశాడు. యూట్యూబ్ ఛానల్ కూడా నడుపుతున్నాడు. అయితే ఇతను రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాగీ సలాచ సుందర్ సల్కా స్కీమ్ లో ఓ ప్రాజెక్టు దక్కించుకున్నాడు. ప్రభుత్వ ప్రకటన ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదున అతనికి ప్రాజెక్ట్ ఓకే అయింది. రెండు పాయింట్ నాలుగు ఒక్క కోట్ల ప్రాజెక్టుకు డీటెయిల్స్ పంపాడు. మొత్తం అరవై నాలుగు వేల స్కూల్స్, యాభై తొమ్మిది లక్షల మంది విద్యార్థుల కోసం ఇతను విద్యార్థుల భవిష్యత్తు కోసం నాణ్యమైన బోధన, మౌలిక వసతుల కోసం రిపోర్ట్ ఇవ్వనున్నాడు. ఇతనికి ప్రాజెక్ట్ డైరెక్టర్ గా మహారాష్ట్ర మాజీ విద్యాశాఖ మంత్రి దీపక్ కేసార్కర్ తో ఒప్పందం కూడా జరిగింది. అతను పనిచేశాడు. కానీ కేసార్కర్ మాత్రం నిధులు ఇవ్వలేదు. ఇందుకోసం మంత్రి ఇంటి ముందు ఆందోళన కూడా చేశాడు ఆర్య. పోలీసులకు కూడా తన బాధలు చెప్పుకున్నాడు. అయితే మొత్తం నిధులు ఇస్తామని మంత్రి హామీ ఇవ్వడంతో నాడు సరేనన్నాడు. కానీ ప్రభుత్వం మారగానే అతని నిధుల గురించి ప్రస్తుత ప్రభుత్వం పట్టించుకోలేదు. దీంతో చాలాసార్లు ప్రయత్నించినా కూడా ఎవరూ పట్టించుకోలేదు. తాను మోసపోయానని ఆర్య భావించాడు. అంతేకాదు, తాను స్వచ్ఛ మానిటర్ కాన్సెప్ట్ ను ప్రభుత్వం హైజాక్ చేసింది, తన డబ్బులు ఇవ్వకుండా ప్రభుత్వ పథకాన్ని నడుపుతుందని ఆరోపించాడు. ఆ తర్వాత ఆర్యకి ఆర్థిక కష్టాలు పెరిగాయి. మంజూరైన డబ్బులను ప్రభుత్వం ఆపేసిందని రగిలిపోయాడు. చివరికి బాధలు భరించలేక ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. కానీ తన బాధను ప్రభుత్వం వరకు తీసుకెళ్లాలని ఏకంగా కిడ్నాప్, బందీలుగా పిల్లలను పట్టుకుని బెదిరించాలనుకున్నాడు. అదే ప్లాన్ అమలు చేశాడు. కానీ పోలీసులు కాల్ చేస్తారని అతను భావించలేదని సామాజిక కార్యకర్త, ప్రముఖ లాయర్ సత్పతే ఆరోపించారు. దీనిపై మహారాష్ట్రలో రాజకీయ దుమారం రేగుతోంది. గత ప్రభుత్వం కానీ నేటి ప్రభుత్వం కానీ కాంట్రాక్టర్లతో పనులు చేయించుకుంటున్నారు, వాళ్లతో కోట్లలో ఖర్చు చేయిస్తున్నారు. కానీ బిల్లులు మాత్రం చెల్లించడం లేదు. ఇప్పటికే ఎనభై వేల కోట్లకు పైగా బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి. ఇలా బిల్లులు అడిగిన వారందరినీ ఎన్కౌంటర్ చేస్తారా అని మహారాష్ట్ర ప్రతిపక్ష పార్టీలు నిలదీస్తున్నాయి. అయితే ప్రభుత్వం మాత్రం రోహిత్ మీద సంచలన ఆరోపణలు చేసింది. అతను ప్రాజెక్ట్ let's change director హోదాలో పాఠశాలల నుంచి రిజిస్ట్రేషన్ ఫీజులు వసూలు చేశాడు. ఆ డబ్బును ప్రభుత్వ ఖాతాలో కాకుండా తన సొంతానికి వాడుకున్నాడని ఆరోపిస్తోంది. అయితే అతను అన్ని స్కూల్స్ నుంచి డబ్బులు వసూలు చేస్తే డబ్బుల కోసం ఎందుకు ఇబ్బంది పడతాడనేది రోహిత్ సన్నిహితులు చెప్పే మాట. గత కొన్నాళ్లుగా ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న రోహిత్ చేయకూడని తప్పు చేశాడు. పిల్లలను అడ్డంగా ఉంచుకొని వారి ప్రాణాలకు ప్రమాదకరంగా మారి బెదిరించడం చాలా తప్పు. అదే సమయంలో ఎందుకు, ఎలా, ఎవరు కాల్చి చంపారనేది ఇప్పుడు వివాదంగా మారింది. నిజంగా లోపల అతని దగ్గర తుపాకీ ఉందా, ఉంటే ఎలా బెదిరించాడనేది పిల్లలు కూడా చెప్పడం లేదు. ఎందుకంటే పోలీసుల నుంచి బెదిరింపులు ఉన్నాయనే విమర్శలు కూడా వస్తున్నాయి. ఇందులో ఏది వాస్తవం, ఏది అవాస్తవం అనేది ఎవరికీ తెలియదు. నిజమైన నిజాయితీ గల అధికారులు విచారణ చేస్తే తప్ప రోహిత్ మరణం వెనుకున్న కారణం ఎవరికీ తెలియదు. అది నిజమైన ఎన్కౌంటరా అనేది కూడా విచారణలో తేలనుంది. మరి తేలుతుందా అంటే అసాధ్యమే. ప్రభుత్వం ఇన్వాల్వ్ అయిన కేసులో నిజానిజాలు బయటకు రావడం అంటే అసాధ్యం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ने एक प्लान बनाया है और कुछ बच्चों को इधर हॉस्टेज रखा है।
मेरे को ज़्यादा डिमांड्स नहीं है, बहुत सिंपल डिमांड्स है, बहुत मॉरल डिमांड्स है, बहुत एथिकल डिमांड्स है। और मेरे कुछ सवाल है, मुझे कुछ लोगों से बात करनी है, उनको सवाल पूछने हैं, उनके जवाब पर अगर मुझे काउंटर क्वेश्चन है तो मुझे काउंटर क्वेश्चन पूछना है, लेकिन मुझे ये जवाब चाहिए, मुझे दूसरा कुछ नहीं चाहिए। ना मैं टेररिस्ट हूँ, ना मेरे बहुत बड़ी पैसों की डिमांड है, कुछ भी पैसों की डिमांड तो है ही नहीं, इमोरल तो बिल्कुल भी नहीं है। सिंपल कॉन्वर्सेशंस करने हैं और जिसके लिए मैं इन बच्चों को हॉस्टेज लिया है। ये मैंने एक प्लान के तहत ही हॉस्टेज लिया है। Let's change four मैं सच में करने वाला था, करने वाला हूँ। अगर जिंदा रहा तो मैं करूँगा, अगर मैं मर गया तो कोई और करेगा, लेकिन होगा ज़रूर। इन्हीं बच्चों के साथ होगा अगर इनको हार्म नहीं होता है तो, because the slightest wrong move from your end will trigger me कि मैं ये पूरा जगह को आग लगा दूँ और उसमें मर जाऊँ। मैं मर जाऊँ या नहीं मर जाऊँ, बच्चे अननेसेसरी हर्ट होंगे, ट्रॉमेटाइज डेफिनेटली होंगे। उसके ऊपर कुछ होगा तो मुझे पता नहीं, उसका जिम्मेदार मुझे ना गिना जाए, उसका जिम्मेदार उन लोगों को गिना जाए जो अननेसेसरी ये ट्रिगर कर रहे हैं, जबकि एक नॉर्मल कॉमन पर्सन सिर्फ बात करना चाहता है। मेरी बातें ख़त्म होने के बाद मैं खुद ही बाहर आऊँगा, मैं अकेला नहीं हूँ, मेरे साथ और भी लोग हैं, कई सारे लोगों को ये परेशानियाँ हैं और ये मैं सोल्यूशन देने वाला हूँ।